నమస్కారం. ఈ రోజు నుంచి నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రజా సమస్యలు ఏమున్నా కూడా పరిష్కారమయ్యే దిశగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనవాణి కార్యక్రమాన్ని ఒకటి పెట్టి ప్రతిరోజు కూడా మంగళగిరి కార్యాలయంలో ప్రతిరోజు కూడా అర్జీలు స్వీకరించి పరిష్కార దశగా ముందుకు ఈరోజు జనసేన పార్టీ ముందుకెళ్తుంది. అదేవిధంగా నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా నాలుగు మండలాల్లో ఏదైనా ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళ ద్వారా అర్జీలు స్వీకరించి సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి సమస్య పరిష్కరే విధంగా జనసేన పార్టీ ప్రజల పక్షాన అండగా ఉండి ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా ముందుకెళ్తామని చెప్పి ఈరోజు జనవాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు కూడా నాలుగు మండలాల్లో అర్జీలు స్వీకరిస్తాం. ఏమున్నా కూడా మీరు మా పార్టీ కార్యాలయాలకు వచ్చి మీరు అర్జీలు ఇచ్చుకొని సంబంధించిన సమస్యలు ఉన్నా చెప్పుకున్నా కూడా మేము మా ఎలాగ కూటమి ప్రభుత్వం ఉన్నాం కాబట్టి కూటమి ప్రభుత్వం తరఫున ఏమన్నా ఉంటే సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.